హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం ములక్కాయతోటి ఊరగాయ చేసి పెడుతున్నాను. ములక్కాయ ఊరగాయ పచ్చడి అనమాట. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. అసలు నా తెలియని వాళ్ళు చాలామందే ఉంటారు. నేను చేసిన విధంగా చేయండి, చాలా బాగుంటుంది. ఇది సంవత్సరం పాటు నిలువ కూడా ఉంటుంది. ఇలా ఒక్కసారి ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి, ములక్కాయలు ఒక కేజీ తీసుకున్నాము. ములక్కాయలు ఒక కేజీ ఉంటాయి. వాటితో పాటు ఉప్పు, కారం, చింతపండు చూపిస్తాను చూడండి. ఉప్పు, చింతపండు ఒక ఫిఫ్టీ గ్రామ్స్, సాల్ట్ ఒక హండ్రెడ్ గ్రామ్స్, కారం కూడా వన్ ఫిఫ్టీ గ్రామ్స్ తీసేసుకొని పక్కన పెట్టేసుకొని, ముందుగా స్టవ్ మీద కళాయి పెట్టుకొని స్టవ్ వెలిగించేసుకొని ఆయిల్ ఒక పావు కేజీ అంత ఆయిల్ వేస్తున్నాను. ఎందుకంటే ములక్కాయలు ఫ్రై చేయాలి, ములక్కాయలు ఫ్రై చేయాలి. ఇదే ఆయిల్ని మనం పచ్చడిలో కూడా యూస్ చేసేసుకోవచ్చు. ఇంకా వేరుగా ఆయిల్ పోయకుండా ఈ కాగిన నూనెనే వేసేసుకోవచ్చు అన్నమాట. ఇంకా బాగా ఆయిల్ హీట్ అయిన తర్వాత మన ములక్కాయల్ని నీట్గా క్లీన్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టేసుకొని అప్పుడు ఫ్రై చేయండి. మన ఊరగాయ పచ్చళ్ళకి అలానే చేస్తూ ఉంటాం కదా. పీల్ చేసుకొని తడి లేకుండా ఆరబెట్టేసుకొని చక్కగా ఆయిల్లో బాగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము. దోరగా కలర్ మారితే సరిపోతుంది. డీప్గా ఫ్రై చేయొద్దు, మళ్ళీ వాటిలో ఉన్న గుజ్జంతా ఇంకిపోయినట్టు అవుతుంది పచ్చడిలో ఊరాక. ఇంకా నీట్గా ఫ్రై చేసేసుకుందాము. ఏ వెజిటేబుల్స్తో అయినా మనం ఊరగాయ పచ్చడి పెట్టచ్చండి. ఈ ములక్కాయ పచ్చడి కూడా అసలు చాలా టేస్టీగా ఉంటుంది. ఉసిరికాయ పచ్చడిలానే చాలా చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ములక్కాయలు ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా ఊరగాయ పచ్చడి పెట్టేసుకోండి, సంవత్సరం పాటు నిలువ ఉంటుంది. ఎక్కువగా తినే వాళ్ళైతే త్వరగానే అయిపోతుంది కదా. ఇంకా చింతపండులో వాటరు కాస్త ఒక త్రీ టీ గ్లాసెస్ అంత వాటర్ వేసేసుకొని ఈ గిన్నెలోనే స్టవ్ వెలిగించేసుకొని స్టీల్ గిన్నెలో మాత్రమే ఉడికించుకోండి. అప్పుడు గిన్నె పాడవకుండా నీట్గా కడుక్కోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇంకా స్టవ్ వెలిగించుకొని హై ఫ్లేమ్లోనే దగ్గరే ఉండి కలుపుతూ ఉడికించుకుందాము. ఈ ఈ చింతపండుని ఉడికించుకుంటే బాగా గుజ్జు బయటికి వస్తుంది. మనం నానబెట్టిన అవసరం లేదు. ఇంకా నానబెడితే మళ్ళీ ఉడికించాల్సి వస్తుంది ఆ గుజ్జును కూడా. అలా పని లేకుండా ముందే దీన్ని చక్కగా ఉడికించేసుకుందాము. దగ్గరే ఉండి ఇంకిపోకుండా ఉడికించుకోండి. ఇంకా ములక్కాయలు చూడండి కలర్ మారిపోయాయి, ఫ్రై అయిపోయాయి అన్నమాట. ఇలా కలర్ మారితే సరిపోతుంది. ఇంకా వీటిని అన్నిటినీ ఈ ప్లేట్లోకి పక్కకు పెట్టేసుకుంటున్నాను. నిదానంగా నీట్గా పక్కకు పెట్టేసుకొని ఈలోపు మన చింతపండు పూర్తిగా ఉడికిందో లేదో చూసుకుందాము. ఈజీగానే ఉడికిపోతుంది, ఉడికిపోయింది. ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఈ కన్సిస్టెన్సీ ఉంటే సరిపోతుంది. ఇలా గుజ్జు గుజ్జుగా నేనైతే ఇలా డైరెక్ట్గానే వేసేస్తాను. మీరు కావాలంటే ఈ తొక్కులన్నీ తీసేసుకొని గుజ్జు మాత్రమే వేసుకుంటే వేసుకోండి. నేనైతే ఇలా డైరెక్ట్గానే వేస్తున్నాను, మనకేం ఇబ్బంది ఉండదు, తినేటప్పుడు ఇబ్బంది ఏమి ఉండదు అనమాట. ఇంకా ఇదే ఆయిల్లో స్టవ్ మళ్ళీ వెలిగించేసుకొని ఇంకా ఇదే ఆయిల్లో ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని వేసుకుందాము. తాలింపు కూడా ఈ టైంలోనే వేస్తున్నాను. మీరు కావాలంటే తాలింపు ఇప్పుడు కాకపోయినా కొద్దిగా ఊరాకైనా వేసుకోవచ్చు, ఇబ్బంది ఏమి ఉండదు. నేను ఇప్పుడే వేసేస్తున్నాను. పెద్ద స్పూన్తో వన్ స్పూన్ అంత జీలకర్ర, వన్ స్పూన్ అంత ఆవాలు, పచ్చి శనగపప్పు, మినప్పప్పు, తాలింపు గింజలు అనమాట వేసుకొని అవి బాగా ఫ్రై ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి ఒక రెండు వేస్తున్నాను కట్ చేసి. ఎండుమిర్చితో పాటు కరివేపాకు కూడా రెండు రెమ్మలంత వేసుకుంటాను. ఇవి ఫ్లేవర్ఫుల్గా చాలా బాగుంటుంది తాలింపులో, ఏ ఫ్లేవర్ అయినా సరే ట్రై చేయండి. ఇంకా ఎండుమిర్చి కూడా బాగా ఫ్రై అవుతూ ఉంది. ఈ టైంలో ఆవాలు లో ఫ్లేమ్లో పెట్టుకోండి తాలింపు. ఆవాలు, మెంతులు మెంతులు ఒక వన్ స్పూన్ వేసుకోండి. ఆవాలు మాత్రం పెద్ద స్పూన్తో రెండు స్పూన్లంత ఆవాలు వేసుకొని పౌడర్ పట్టి పక్కన పెట్టుకోండి మన పచ్చడిలో వేసుకోవడం కోసము. ఈ పౌడరే మెయిన్ అన్నమాట. ఇంకా వేసేసుకొని చూడండి బాగా ఫ్రై అయిపోయింది కదా తాలింపు. ఈ ఈ తాలింపు ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకొని ముందుగా మనం ఉడికించి పెట్టుకున్న చింతపండు గుజ్జుని ఈ తాలింపులో ఉడికించుకున్న తర్వాత లైట్గా ఫ్రై చేసుకుంటే ఇంకా అది పాడవ్వకుండా ఆ గుజ్జు బాగా ఫ్రై అవుతుంది. అప్పుడు బాగుంటుంది, పచ్చడి నిల్వ ఉండడానికి హెల్ప్ అవుతుంది అన్నమాట. ఇంకా కరివేపాకు చెప్పాను కదా, వేసేసుకొని కరివేపాకు ఫ్రై అయిన తర్వాత చింతపండు వేసేసుకుందాం. ఇలాంటి హెల్దీ అండ్ టేస్టీ పచ్చళ్ళు ఇంట్లోనే చేసుకోండి. నిల్వ పచ్చళ్ళు ఏ వెజిటేబుల్తో అయినా చేసుకునేలాగా ట్రై చేస్తూ ఉండండి. మీరు కూడా మీరు డిఫరెంట్ డిఫరెంట్గా చేస్తూ ఉండండి. మీకు ఎలా వస్తుందో నాకు కామెంట్స్లో చెప్పండి. నా పచ్చడి అయితే సూపర్ టేస్టీగా రెడీ అయిందండి. మీరు కావాలంటే ఇలా చేయండి, మీకు ఎలా వస్తున్నాయో కామెంట్స్లో చెప్పండి. ఇప్పుడు తాలింపు అంతా ఫ్రై అయిపోయింది. ఈ టైంలో చెప్పాను కదా చింతపండు గుజ్జుని వేసేసుకుంటున్నాను. నేనైతే డైరెక్ట్గానే వేస్తున్నాను. మీరు కావాలంటే ఆ తొక్కులు లేకుండా తీసేసి వేసుకోండి. నేను వేసేసాను. లైట్గా ఒక్క ఫైవ్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ గుజ్జుని ఫ్రై చేసుకోండి. ఎందుకంటే దాన్ని అది ఫ్రై అయితే నిల్వ ఉండడానికి హెల్ప్ అవుతుంది. కారం కూడా ఈ టైంలోనే వేస్తున్నాను. ఆ కప్పు అంత అయిందనమాట నాకు. ఒక కప్పు వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అంటే హండ్రెడ్ గ్రామ్స్ సాల్ట్ గుర్తుపెట్టుకోండి కొలతలు కరెక్ట్గా. ఇంకా వేసుకొని చక్కగా మిక్స్. ఎప్పుడైనా నిల్వ పచ్చడికి ఉప్పు, కారం, నూనె ఇవన్నీ కరెక్ట్గా ఉంటే చ ఎన్ని రోజులైనా నిల్వ ఉంటుంది, పాడవకుండా. ట్రై చేయండి. అస్సలు వంట రాని వాళ్ళైనా పెట్టేసుకోవచ్చు, ఈజీ ప్రాసెసే కాబట్టి. ఇంకా ములక్కాయలు కూడా వేసేసుకొని మొత్తం మిక్స్ అయ్యేలాగా కలిపేసుకుందాము ఈవెన్గా. ఇవన్నీ వేసినప్పుడు లో ఫ్లేమ్లోకి మార్చుకొని నీట్గా నిదానంగా మిక్స్ చేసుకోండి. అప్పుడు మన టేస్టీ టేస్టీ పచ్చడి రెడీ అవుతుంది. ఇంకా మొత్తం ఈవెన్గా కలుపుకొని, ఒకవేళ ఆయిల్ సరిపోలేదు అనుకుంటే ఇంకాస్త ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వేసుకోండి. మొత్తం ఈ పచ్చడికి మొత్తం ఒక హాఫ్ కేజీ అంత ఆయిల్ పడుతుంది. ఎందుకంటే నిల్వ పచ్చడి కాబట్టి ఆయిల్ ఉంటేనే మన పచ్చడి బాగుంటుందన్నమాట. పాడవకుండా చా టేస్టీగా ఉంటుంది, పాడవకుండా హెల్ప్ అవుతుంది. నాకు ఆయిల్ తగ్గింది, అందుకే మనం కలిపేటప్పుడే టెక్స్చర్ అర్థమవుతుంది సరిపోతుందా లేదా అని చెప్పి. ఇంకా ఇవి మిక్స్ అయిన తర్వాత చూపించాను కదా, ఆవాలు టూ స్పూన్స్, మెంతులు వన్ స్పూను. మెంతులు ఎక్కువగా వేస్తే పచ్చడి చేదైపోతుంది, చూసుకొని వేసుకోండి. నేను చేసే క్వాంటిటీకి కేజీ ములక్కాయలకి వన్ స్పూన్ అంత మెంతులు సరిపోతాయి, రెండు స్పూన్లంత ఆవాలు పెద్ద స్పూన్ తోటి వేసుకొని ఈ పౌడర్ని కూడా నీట్గా మిక్స్ అయ్యేంత వరకు మిక్స్ చేసేసుకొని ఇవి పూర్తిగా చల్లారాక మాత్రమే డబ్బాలో పెట్టేసుకోండి. మీ దగ్గర జాడీ ఉంటే జాడీలో పెట్టుకోండి, ప్లాస్టిక్ డబ్బాలో అయినా ఇబ్బంది ఏం లేదు. పెట్టేసుకొని ప్లాస్టిక్ డబ్బాలో పెట్టుకొని ఒక త్రీ డేస్ ఉన్న తర్వాత పచ్చడిని మళ్ళీ ఒక్కసారి బయటికి తీసి మన మ్యాంగో పికిల్లానే త్రీ థర్డ్ డే తీసి చక్కగా మిక్స్ చేసుకొని, మీరు కావాలంటే వెల్లుల్లి వేసుకోండి. నేనైతే ఈ పచ్చడిలో వెల్లుల్లి వేయట్లేదు, మీరు కావాలంటే వేసుకోండి ఫ్రెండ్స్. ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయిందండి. ఈ పచ్చడిని మనం పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే డబ్బాలోకి తీసుకొని స్టోర్ చేసుకొని థర్డ్ డే మళ్ళీ మిక్స్ చేసేది కూడా ఇప్పుడు చూపిస్తాను. నేను పచ్చడి చేశాక థర్డ్ డే మళ్ళీ వీడియో తీసుకొని అప్పుడు పూర్తి వీడియో అప్లోడ్ చేస్తున్నాను, మీరు చూపిస్తాను అది కూడా.
నా దగ్గర ఈ డబ్బా అవైలబుల్గా ఉంది ప్రస్తుతానికి, దీనిలోకి తీసి పెట్టేసుకుంటున్నాను. మూడో రోజు నీట్గా మిక్స్ చేసేసుకొని మళ్ళీ బయటికి తీసి అప్పుడు ఆయిల్ ఉప్పు కారం మళ్ళీ సరిపోలేదంటే ఇదిగోండి థర్డ్ డే తీసాను, మళ్ళీ మిక్స్ చేసుకుంటున్నాను. ఆయిల్ చెప్పాను కదా పావు కేజీ వేసాను స్టార్టింగ్లో, ఇప్పుడు ఇంకొక పావు కేజీ కూడా వేసేసుకొని చక్కగా మిక్స్ చేసేసుకొని ఇంకా స్టోర్ చేసుకునే డబ్బాలో డైరెక్ట్గా పెట్టేసుకొని మనం ఎంత కావాలో అంత కొంచెం కొంచెంగా తీసుకొని ఇంకా తినేయడమేనండి. మీకు కూడా ఈ పచ్చడి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన పచ్చడి అయితే ములక్కాయతో సూపర్గా రెడీ అయిపోయింది. ఊరగాయ తెలియని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, నా ఛానల్ని సపోర్ట్ చేయండి. పచ్చడి చూడండి ఎంత ఎర్రగా భలే ఉంది కదా, చూస్తుంటేనే అసలు ఎంత నోరూరిపోతుందో. ఇంకా నెయ్యి వేసుకొని తింటే అసలు సూపర్ టేస్టీగా ఉంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, తప్పకుండా చాలా చాలా బాగుంటుంది. ఈ డబ్బాలో స్టోర్ చేసుకుంటున్నాను, మీకు ఏది అవైలబుల్గా ఉంటే దానిలో స్టోర్ చేసుకోండి. Tasty tasty healthy and tasty పచ్చడి సూపర్గా రెడీ అయిపోయినట్టే. Okay friends, thank you for watching. Bye, take care. చూపిస్తున్న విధంగా చేయండి, ఏది మిస్ అవ్వకుండా సూపర్గా వస్తుంది. Bye friends.